యాభై వేలు లక్ష రూపాయలు ఇవ్వాలనుకున్నాడు.
హ్మ్.
అతని దగ్గర డబ్బులు లేదు.
హ్మ్.
తర్వాత ఎవరికో కబురు చేస్తే వాళ్ళు హైదరాబాద్ నుంచి డబ్బులు పంపించారు.
హ్మ్. హ్మ్.
ఒకటిన్నర రోజు అక్కడే ఉండిపోయాడు. ఉండి ఆ డబ్బులు వచ్చాక వెళ్ళి ఇచ్చి వెళ్ళాడు.
హ్మ్.
అంటే వీళ్ళకు ఒక అలవాటు ఉంది, అది కుటుంబ పరంగా మంచి.
ఆహా! హ్మ్.
చాలామంది వాళ్ళ వాళ్ళ కుటుంబానికి అభిమానం అంటే అదే కారణం. ఇవాళ కూడా అరెస్ట్ అవుతున్న సోషల్ మీడియా కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళ మందు ఇది ఇది చూసుకోవడమే కాకుండా ఈ ఆదుకుంటున్నారు.
హుహు. హ్మ్.
ఈవెన్ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు చచ్చిపోయారన్నటువంటి వాళ్ళకి కూడా చాలా రోజుల పాటు చూసుకున్నారు వీళ్ళు, ఇంతని ఆర్థిక సాయం చేస్తూ వచ్చారు.
హుహు. హ్మ్. హ్మ్.
వాళ్ళు అది ప్రచారం చేసుకోరు. jagan కానీ రాజశేఖర రెడ్డి కానీ ఇట్లా వీళ్ళకి ఎంత ఇచ్చారు వీళ్ళకి ఎంత ఇచ్చారని ప్రచారం చేసుకోరు.
హ్మ్.
నేను ఒకనొకప్పుడు అడిగా వాళ్ళ దాంట్లో బాగా క్లోజ్గా రాజశేఖర రెడ్డి వెనకాల తిరిగి వాళ్ళు ఎందుకు చెప్పుకోరు మరి, ఇది చాలామంది చెప్పుకుంటారు కదా, నేను పదివేలు చేశాను, నేను పాతిక వేలు చేశానని, వీళ్ళు ఇన్ని లక్షలు ఇచ్చి ఎందుకు చెప్పుకోరంటే, అన్న ఇంకొంచెం ప్రెషర్ పడిన ఎత్తిన వస్తామే మేము, ప్రతి ఒక్కడు వచ్చి నాకు సాయం చేయమని అడుగుతుంటాడు, అవసరాన్ని చూసే చేస్తారు వీళ్ళు సాయం అని చెప్పుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ సిచ్యుయేషన్లో వీళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే, అప్పుడు ఎందుకంటే ఆ సిచ్యుయేషన్లో నువ్వు వ్యాపారం చేయరా అని చెప్పి ప్రోత్సహించాడు రాజశేఖర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ప్రోత్సహించి దానికి గాను జిందాల్ దగ్గరికి పంపించాడు. జిందాల ఇతను జిందాల్ కాదు, మొన్న ఇతనిది గొడవ జిందాలే కదా, మొన్న గొడవ అయింది, జిందాల్ దగ్గరికి పంపించాడు.
జిందాలే. ఆహ్, ఆ! ఈ అమ్మాయి జత్వాని కేసు. హ్మ్.
జిందాల్ దగ్గర ట్రైనింగ్కి పంపించాడు ఇతన్ని.
హ్మ్.
జిందాల్ కాంగ్రెస్ ఎంపీనే కదా, అందుకని అక్కడ మా వాడికి కాస్త వ్యాపారం నేర్పమన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో తిరిగాడు ఒక ఏడాది పాటు ఏమో. వాళ్ళ దగ్గర మెలకువలు నేర్చుకున్నాక మొట్టమొదట పవర్ ప్రాజెక్టులు కర్ణాటకలో దిగాడు.
హ్మ్.